అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకున్నాను. అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
బాగా వస్తుంది వీడియో. లైటింగ్ ఇది కదా, లైటింగ్ ఇట్టే ఉంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లో జానీ, సాయిద్, అదేవిధంగా జనసేన నాయకులు సుబ్బయ్య గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నభూతో నభవిస్తున్నట్టు OG ఊరేగింపు జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా అటు రాజకీయాల్లోనూ అటు సినీ రంగంలోనూ మకుటం లేని మహారాజు. ఆయన నినాదం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి నాయకుడు రాష్ట్రంలో ఉండటం మనకు అదృష్టంగా భావించాలి. అటు భారతదేశంలోనూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక మకుటం లేని మహారాజు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఈరోజు OG cinema release అయింది. ప్రపంచ దేశాల్లో OG cinema గురించి ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా కూడా వీర మహిళలు, జన సైనికులు అందరూ పాల్గొని ఈ సినిమాని పెద్ద ఎత్తులో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్కున్నంత ఆదరణ ప్రజల్లో, ఆయనకున్నంత మక్కువ ఎవరికి ఏ నాయకుడికి కూడా లేదు. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా కూడా ఈరోజు మా నాయకుడు ప్రజలు అందరూ కూడా ఆయన సేవలు కావాలని కోరుకుంటున్నారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా నడిచేదానికి ముందుకెళ్తున్నారు. అలాంటి నాయకుడు దొరకడం మనం అదృష్టంగా భావించాలి. రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక కోహినూర్ డైమండ్. అటు 10 తరాలకు ఇటు 10 తరాలకు కూడా ఆ డైమండ్ విలువ అట్లాగే ఉంటుంది. అలాంటి నాయకుడు మనకు దొరకటం అదృష్టంగా భావిస్తూ ఈ సినిమా OG cinema బ్రహ్మాండంగా నభూతో నభవిస్తున్నట్టు ఆడుతుంది. అందరూ కూడా ప్రజల అండదండలుగా ఉంటాయి. ఈ సినిమాను చూసేదానికి కూడా ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. కావలి నియోజక ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా విలేకరులకి అందరికీ మరియు పవన్ కళ్యాణ్ అభిమానులకి, జనసేన నాయకులందరికీ ఈరోజు మనం ఇంత అంగరంగ వైభవంగా కావలి చరిత్రలో ఎక్కడ మనం సిటీస్లో చూసుంటాం ఏంది, ఒక ఎక్కడ మనం సిటీస్లో చూసుంటాం ఏంది, ఒక కార్ల ర్యాలీ పెట్టి అదే ఒక డీసెంట్గా కార్ల ర్యాలీ పెట్టి అద్భుతంగా ఈరోజు మేమందరం ఒక విప్లవాన్ని సృష్టించాం. ఇప్పుడు దాకా కావలి చరిత్రలో ఇలా ఇటువంటి ర్యాలీ మనం ఎక్కడ చూసుంటాం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నంగా యువతలో ఎలా అయితే ఆలోచనలు వస్తాయో మాకు కూడా ఈరోజు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అమెరికాలో అటువంటి పెద్ద పెద్ద సిటీస్లో ఇలా కార్లతో ర్యాలీ చేసి ఒక వెరైటీగా మనం మామూలుగా చూస్తూ ఉంటాం ర్యాలీలు అంటే జనరల్గా బైక్ ర్యాలీలని మామూలుగా అన్ని ర్యాలీలు చేస్తుంటాం. కానీ ఈరోజు డిఫరెంట్గా మేము చేయాలని ఈరోజు మేము ఇలా అందరినీ కోరినప్పుడు అందరూ ఇంత అద్భుతంగా దీన్ని మీడియా విలేకరులు అయితేనేమి అందరూ ప్రతి అడుగడుగునా మీరు ధన్యవాదాలు మాకు తెలిసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు OG సినిమా ఈరోజు మన మాన్సహాల్ కాడ భారీ క్యాన్వేతో కార్ల ర్యాలీతో మేమంతా రావడం జరిగింది. దగ్గర దగ్గరగా 25 కార్ల పైనే మేము ఈ ఊరేగింపు చేయడం జరిగింది. అయితే కావలి టౌన్లో మొట్టమొదటిసారిగా ఈ భారీ క్యాన్వాతో మేము ర్యాలీకి సినిమా హాల్ దాకా రావడం జరిగింది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈసారి బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి నిజంగా మంచి కలెక్షన్స్ ఇచ్చిందే కాక అదేవిధంగా రాజకీయంలో కూడా ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి మా జనసేన పరంగా మా వేములపాటి అజయ్ కుమార్ గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని నెల్లూరు జిల్లాలో బలంగా తీసుకెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం ఎప్పుడు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! బాబులకే బాబు, బాబులకే బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మన కావలిలో సుమారు 5 కిలోమీటర్లు ఒక 50 కార్లతో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి మానస థియేటర్ వరకు జనాలు తండోపతండాలుగా వచ్చి ఈ OG సినిమాను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సినిమా సూపర్ డూపర్ కావాలని, ఏమి ఆయన రాష్ట్రంలో ఏ విధంగా వచ్చేసి మ్యాన్ ఆఫ్ the match అయ్యాడో రాబోయే రోజుల్లో కూడా దేశంలో కూడా మ్యాన్ ఆఫ్ the match కావాలని, సీఎం కావాలని, ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.